మా నాన్నగారు ఆ రోజుల్లోనే ఒక వ్యాసాలు రాసేవారు ఆంధ్రభూమిలో. 2 ఏళ్ళు చాలా బాగా. ఆ రోజుల్లో అంటే ఆ 50 ఏళ్ళు 100 ఏళ్ల క్రితం ఎలా ఉండేదో మన ఆంధ్రదేశం మనుషులు, వాళ్ళ ఆచారాలు, వ్యవహారాలు, అప్పుడున్న వస్తువులు ఉపయోగించే విధానాలు అవన్నీ చెప్పారు. చాలా బాగా పాపులర్ అయింది. పుస్తకాలు కూడా 2 వాల్యూమ్లు వచ్చాయి. అంతకుముందు యథాలాపం అని మా నాన్నగారు రాశారా లేకపోతే రావూరి భరద్వాజ గారు రాశారో తెలియదు. చాలా బాగా రాసేవారు. అప్పటి అంటే ఆంధ్ర ప్రభలో వచ్చేది. ఇంకా పిచ్చాపాటి అని ఒకటి, తర్వాత తెలుసు ఇంగ్లీష్లో పిక్విక్ పేపర్స్ అని రకరకాల వచ్చేది వీక్లీ. ఆ రోజు ఉన్న సమాజం, వాతావరణం వాటి గురించి ఒక విధంగా వ్యంగ్యంగా రాసేవారు ఆయన పిక్విక్ పేపర్స్ అని. సరే, మరి ఈ ఇంట్రడక్షన్ ఎందుకు అంటే నేను కూడా ఏమనుకున్నానంటే రిటైర్మెంట్ అయిన తర్వాత రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. అంటే సగం పని లేకపోవడం ఒకటి, కొన్నేమో ఎక్స్పీరియన్స్ ఎన్నేళ్ళు మట్టి ఉండడం ఒకటి. మరి దాన్ని పిచ్చాపాటి అనాలో లేకపోతే కాలక్షేపం కబుర్లు అనాలో మీరే డిసైడ్ చేయొచ్చు. ఇవాళ నేనేమనుకున్నానంటే ఒక విషయం గురించి చెబుదామని అనుకుంటున్నా. అంటే మనందరికీ ఒక్కొక్కసారి ఏం చేయాలో తెలియదు, టైం పాస్ చేయడానికి ఒక్కొక్కసారి కొంచెం కష్టం అవుతుంది, ముఖ్యంగా రిటైర్ అయిన వాళ్ళకి. పిల్లలకి కూడా వాళ్ళకి తోచుబాటు కాకపోతే వాళ్ళు ఆడుకోవడానికి వాళ్ళు లేకపోతే వాళ్ళకి కొంచెం చికాకుగా ఉంటుంది. అదే చుట్టుపక్కల పిల్లలు ఆడుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళిపోతారు, పొద్దునుండి సాయంకాలం వరకు తిరిగి రారు. ఆకలేస్తే మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసి మళ్ళీ మళ్ళీ వెళ్తుంటారు. అలాగే పెద్దవాళ్ళకి ముఖ్యంగా 60 దాటిన వాళ్ళకి ఏంటంటే ఎవరైనా కబుర్లు చెబితే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా మరి. సో ఎవరైనా వస్తే వాళ్ళని పట్టుకొని వదలకపోవడం అనేది ఒక జాడ్యం ముసలితనంలో. రెండోది ఏంటంటే వాళ్ళకి పాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫ్యూచర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి పాస్ట్ గురించి పాత జ్ఞాపకాలు తెచ్చుకుంటారు. ఇప్పుడు మా అమ్మగారు 90 ఏళ్ళు, తను ఏంటంటే పాతవన్నీ చెబుతూ ఉంటుంది. మరి పాతవి చెప్పాలంటే టేప్ రికార్డు లాగా చెప్పినవే చెప్పాల్సిన అవసరం వస్తుంటుంది. అప్పుడు వినేవాళ్ళకి కొంచెం విసుగుగా ఉంటుంది. సో అందువల్ల టైం పాస్కి ఏం చేయాలి అన్న దాని గురించి మనం అనుకుంటే టైంని మూడు రకాలుగా మనం కొంత ఉపయోగించవచ్చు. దాన్ని ఇంగ్లీష్లో నేను ఏమన్నానంటే kill the time, fill the time and bill the time అన్నాను. కిల్ అంటే మనం పెద్దగా ఉపయోగం ఉండదు, ఆ టైం పాస్ అయ్యే వరకు మనం అటు ఇటు ఏవో చేస్తుంటాం. ముఖ్యంగా ఉబుసువక చేసే పనులు అవి. దానివల్ల ఏం చేసేవారు అంటే ఏమి చెప్పడానికి ఏమి ఉండకపోవచ్చు, కానీ టైం మాత్రం పాస్ అవుతుంది. ముఖ్యంగా యూత్ అంటే యంగ్ డేస్లో ఉన్నప్పుడు రోడ్ల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే రాత్రి 9, 10, 11, 12, ఒంటి గంట 2 అవుతుండేది. ఏం కబుర్లు చెప్పామో ఎలా చెప్పామో తెలియదు. అమ్మాయిల గురించి మాట్లాడామా, పాలిటిక్స్ మాట్లాడామా, పక్క వాళ్ళ గురించి మాట్లాడామా అన్నది అప్రస్తుతం. సో అందువల్ల దాన్ని కిల్ the time అంటారు. బిల్ the time అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి 10 నుంచి 6 వరకు 5 వరకు కూర్చోవాలి. ఆ కూర్చున్న టైంకి వాళ్ళు డబ్బులు ఇస్తారు. సరే, ఒక సెక్యూరిటీ వాడు ఉన్నాడు అనుకోండి, వాడు రావాలి పొద్దున్న సాయంకాలం వరకు వాడు కూర్చోవాలి. వాడి పని అది. వాడు దొంగలు పట్టుకున్నాడా లేదా, వచ్చేవాడిని ఆపాడా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు. కానీ వాడు 8 గంటలు ఉంటే 8 గంటలకు డబ్బులు ఇస్తారు. ఎప్పుడైనా మానేస్తే ఇవ్వరు. అలాగే డ్రైవర్ కూడా వస్తాడు, వెళ్ళి అవసరమైనప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ వెళ్ళాల చాలామంది పెద్ద పెద్ద వాళ్ళకి 2-3 కార్లు, 4-5 డ్రైవర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు అన్ని చోట్లకి వెళ్ళలేరు కాబట్టి ఆ డ్రైవర్లు అలా కూర్చుంటారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఆ వచ్చిన టైంకి గంటకి ఇంత చొప్పున లేదా రోజుకి ఇంత చొప్పున ఇస్తారు. దాన్ని బిల్ the time అంటారు. ఉద్యోగస్తులు బ్యాంకుల వాళ్ళు ఏంటి వాళ్ళు అంటే చాలామంది బిల్ the టైమే చేస్తుంటారు. ఇంకపోతే మూడోది fill the time. Fill the time అంటే కాలాన్ని నింపడం. ఇప్పుడు 6ంటికి లేస్తాం, 6 నుంచి 7 వరకు ఏం చేస్తాం? 7ంటికి కాఫీ తాగుతాం. మళ్ళీ 7 నుంచి 8 వరకు ఏం చేస్తాం? 8ంటికి టిఫిన్ చేస్తాం. మళ్ళీ 7 నుంచి 8 వరకు ఏం చేస్తాం అన్నది ఆ 1 అవర్ చేసే పని. దాన్ని ఫిల్లింగ్ the time అంటారు. ఎందుకంటే ఏం చేస్తున్నామంటే ఆ బ్రేక్ఫాస్ట్ గురించి వెయిట్ చేయడం కాకుండా ఏదో పని చేస్తున్నాం అనమాట. అలాగే బస్సు గురించి వెళ్తాం, బస్సు గురించి వెయిట్ చేస్తుంటాం. ఆ బస్సు వచ్చే వరకు ఏం చేస్తాం అన్నది అది ఫిల్లింగ్ the time అంటారు. సో అలా చాలామంది ఫిల్లింగ్ the time చేస్తుంటారు. ముఖ్యంగా రిటైర్మెంట్ వాళ్ళు ఫిల్లింగ్ the time అంటారు. సో అందువల్ల ఇవాళ మనం పిచ్చాపాటీలో ఏం మాట్లాడుకున్నామంటే సమయాన్ని ఎలాగ మనం గడుపుతాము అన్న దాని గురించి మాట్లాడాము. ఇప్పుడు యథాలాపం అన్నది కానీ, లేకపోతే మా నాన్నగారు రాసిన ఆ రోజుల్లో కానీ, ఇవన్నీ కూడా న్యూస్, కొంతమంది న్యూస్ చూస్తుంటారు. అందులో మనకేం సంబంధం లేకపోవచ్చు ఏదో, కానైతే చాలా మగవాళ్ళందరికీ అది చాలా ఒక జాడ్యం. అది ఆ ఫిల్ ఆ ఫిల్లింగ్ టైం అంటారు దాన్ని. అలాగే ఆడవాళ్ళు అయితే పక్క వాళ్ళు ఇదివరకు గోడలు పారాపెట్ట వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వీళ్ళు కబుర్లు చెప్పుకునేవారు. అవి ఎంతవరకు అంటే పిల్లవాడికి ఆకలేసి అమ్మ అన్నం పెట్టను, లేకపోతే హస్బెండ్ నేను ఆఫీస్కి వెళ్ళాలి ఎప్పుడు అన్నం వండుతామని పిలిచే వరకు వాళ్ళు అలా మాట్లాడుకున్నారు. దాన్ని ఫిల్లింగ్ the time అంటారు అనమాట. సో అందువల్ల ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే ఫిల్లింగ్ the time అంటే సో 5 నిమిషాలు 6 నిమిషాలు ఫిల్లింగ్ టైం అనమాట. Signing off Rajasekhar Polapragada. దీనికి మరి టైటిల్, రెండు టైటిల్స్ ఇవ్వాలి. ఒకటి ఏంటంటే ఇలా మాట్లాడేదానికి మరి కాలక్షేపం అంటారు, ఊసిపో కబుర్లు అంటారు, లేకపోతే పేచాపాటి అంటారు, మీరు డిసైడ్ చేయండి. రెండోది ఏంటంటే ఇవాళ మాట్లాడిన దానికి ఏంటి, ఇవాళ మాట్లాడింది సమయ పాలన అని అంటారు, లేకపోతే ఏదంటారు చూడండి. Signing off Rajasekhar Polapragada. ఇది మీకు నచ్చితే డిలీట్ చేయండి, నచ్చకపోతే నన్ను మాత్రం తిట్టద్దు. ఓకే.